నాగర్ కర్నూలు జిల్లా తెలకపల్లి మండలంలో 29 గ్రామాలలోని అన్ని అంగన్వాడీ కేంద్రాలలో కుళ్లిపోయిన గుడ్లను పంపిణీ చేస్తున్న కాంట్రాక్టర్ సురేందర్ రెడ్డి పట్టించుకునే అధికారులు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అన్ని అంగన్వాడీ కేంద్రాలలో గర్భిణీలకు మరియు చిన్నపిల్లలకు పౌష్టికాహారాన్ని అందించాలని కృషి చేస్తుంది. కానీ దీనిని కొందరు కాంట్రాక్టర్లు తప్పుద్రోవ పట్టించి కుళ్లిపోయి పురుగులు పడ్డ గుడ్లను పంపిణీ చేసి గర్భిణీ స్త్రీలు మరియు చిన్నపిల్లల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. కొన్ని నెలలుగా ఇలా చెడిపోయిన గుడ్లను పంపిణీ చేస్తున్న అంగన్వాడీ టీచర్లు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు ఉంటున్నారు. కాంట్రాక్టర్తో కుమ్మక్కయ్యి చెడిపోయిన గుడ్లను గర్భిణీలకు పంచుతున్నారు. కాంట్రాక్టర్ను ఎందుకు ఇలా చేస్తున్నామని అడగగా 2-3 రోజుల కన్నా ఎక్కువ ఉండవు, ఏం చేస్తారో చేసుకోండి అని బెదిరిస్తున్నాడు. అసలు మండలం మరియు జిల్లా కేంద్రంలో అధికారులు ఉన్నట్లా లేనట్లా? అంగన్వాడీలను ఎందుకు తనిఖీలు చేయడం లేదు? కాంట్రాక్టర్లతో అధికారులకు కూడా ముడుపులు అందుతున్నాయా అని ప్రజలు అనుకుంటున్నారు. అంగన్వాడీ కేంద్రాలలో కొన్ని కొన్ని గుడ్లు పగలగొట్టి చూడగా విపరీతమైన దుర్వాసన వచ్చి వాంతులు అవుతున్నాయి. అలాగే ఉడకబెట్టి చూడగా అన్ని చెడిపోయి దుర్వాసన వస్తున్నాయి. ఇలాంటి గుడ్లను చిన్నపిల్లలు తింటే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పటికైనా అధికారులు స్పందించి చెడిపోయిన గుడ్లను పంపిణీ చేస్తున్న కాంట్రాక్టర్పై తగిన చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వ ఆదాయాన్ని దుర్వినియోగం చేయకుండా కాపాడాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.